ఏదో తమాషా కొంత బల్లాపులకంతా మీ వెనకంటే ఏ గులాం నా కొడుకు మేమేమన్నా నీ వెనకంటే తిరిగాక ఏం బల్లాపులు తమాషా చేసుకుంటా బల్లాపులకే.
ఏంది సార్?
అలా తిప్పుకుంటాను చూడాలి ఒకటి అనవసరంగా. అనుకున్న మాదిరి అయిపోయింది. ఒకసారి పిలుచుకోండి, వాళ్ళు వస్తే బాగా.
నవ్వుతారు చూస్తే కానీ అదే ఫోటో చూస్తే పేపర్లో ఏం ఆయనకి ఇంట్రెస్ట్ ఏదంటారు నువ్వు అంట. ఓకే రైట్, చెప్పండి మీ సమస్యలు.
మీ ఇష్టం, మీ పెళ్ళాం బిడ్డలు దాక్కుని మీరు చూసుకోండి. మా పెళ్ళాం బిడ్డలు మేము ఎట్లా
సార్ పోతున్నాడు.
మర్యాద వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు పోట్టుకుంటారు, పోట్టుకోండి.
మా మర్యాద తగ్గుతుంది సార్. మీరు పోగొట్టుకున్నారు మాట చెప్తున్నారు. మీరు పోగొట్టుకున్నారు మన మాట.
మిగతాకు వచ్చేదానికి ఇస్తాను ఇదిగో ఇస్తారు అని దాంట్లోనే సరిపోతాను.
12 రోజులు భార్య బిడ్డలు వదిలిపెట్టి చీటీ కనిపించుకొని
మా బిల్లు వేరే వాళ్ళు పంపించేసినారు.
లేదంటే ఎవరు బయట పోలేరు. వాళ్ళే చూసుకుంటాం అంతే మేము కూడా. సరేలేండి సార్.
మేమేమన్నా చేసుకుంటాం కదా సార్.
నేనేం చేస్తాను? అదే డబ్బులు.
మీరు డబ్బులు లేకుండా మళ్ళీ 5,000 ఎట్లా ఇస్తామంటారా సార్? మిగతా ఎట్లా ఎట్లా సార్ మీరు? 5,000 అయితే డబ్బులు ఇస్తారట, మిగతా డబ్బులు అయితే ఇయ్యరంట. 5,000కి అయితే డబ్బులు వచ్చింది.
వచ్చినప్పుడల్లా గురువారం గురువారం గురువారం.
మేడం రాకుంటే మీ మేడం అడుగుకోండి.
సార్, నా పేరు షాన్వాజు. నేను పుట్టపర్తిలోనే ఉన్నాను. పుట్టపర్తి డ్రైవర్ కమ్ ఓనర్గా చేస్తున్నాము మేము. ఎలక్షన్ కోసం మే 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు, 14వ తేదీ వరకు 12 రోజులు కష్టపడి మనము ఈడ ఎలక్షన్ డ్యూటీకి పెట్టాం సార్ మేము. ఇంతవరకు మాకు బిల్లులు రూపాయి కూడా చెల్లించలేదు. అడ్వాన్స్ కింద కొంతమందికి మాత్రం 80,000 మాత్రమే ఇచ్చారు. మిగతాది కనీసం అంటే మాకు 6,25,000, 6 లక్షల చిల్లర మనకు వచ్చేది ఉంది సార్. దాంట్లో 80,000 మాత్రమే ఇచ్చారు మనకు. మిగతాది 5 లక్షల చేంజ్ రావాల్సి వస్తుంది మనకు. ఎప్పుడు వచ్చినా కానీ ఎంఆర్ఓ గారు ఈ రోజు రేపు రేపు మన్నాడు అనడమే కానీ ఇంతవరకు రూపాయి కూడా ఇచ్చేది లేదు. 3 నెలల నుంచి మాకు ఇదే పని అయిపోయింది సార్. మనము ఆడ వదిలేయడం, రావడం, పోవడం, అందరినీ కలుసుకోవడం. ఎప్పుడు అడిగినా ఆర్టీఓ గారిని అడగండి, ఆర్డీఓ గారికి అడగండి, కలెక్టర్ ఆఫీస్కి పోతామంటే కూడా చేసుకోండి, మనకైతే రూపాయి బిల్లులు రాలేదంటున్నారు. ఎలక్షన్ బడ్జెటే మాకు రాలేదంటున్నారు. కానీ ఎలక్షన్ బడ్జెట్ వచ్చింటుంది సార్. కానీ ఇంకా ఎక్కువగా మనం మాట్లాడితే కేసులు పెడతాం, ఇది పెడతామని మాకు బెదిరిస్తూ ఉన్నారు. తక్షణమే సార్ మీరు కలెక్టర్ గారు వరకు ఈ వీడియో పోవాలనుకుంటున్నాము సార్. మీరు తక్షణమే దయచేసి అందరు బిల్లులు కూడా మనకు క్లియర్ చేయాలని కోరుతున్నాం సార్. ఈ రోజుకినా మనకు క్లియర్ కాకపోతే ఎంతవరకు ఆటో కన్నా పోవడానికి మేము సిద్ధం ఉన్నాం సార్. డ్రైవర్ సోదరులందరూ కలుసుకొని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి ధర్నా కూర్చోడానికి రెడీగా ఉన్నాం సార్.